వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy మీద ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి atchannaidu తీవ్రస్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిస్సిగ్గుగా ప్రవర్తించొద్దంటూ ఆయన మీద మండిపడ్డారు. రీసెంట్గా atchannaidu మీడియాతో మాట్లాడారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఘటన మీద ప్రభుత్వం వెంటనే స్పందించిందన్నారు. బాధితులకి అన్ని విధాలుగా అండగా నిలిచినప్పటికీ కూటమి ప్రభుత్వం మీద వైసీపీ నేతలు నిస్సిగ్గుగా దుష్ప్రచారం చేస్తున్నారంటూ మంత్రి atchannaidu సీరియస్ అయ్యారు. ధర్నా చేస్తానని జగన్ ప్రకటించడం దేనికి సంకేతం అంటూ జగన్ని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ప్రజలు పరిహారం కోసం రోడ్డెక్కి ధర్నా చేశారంటూ ఆయన గుర్తు చేశారు. ఇదిలా ఉంటే అచ్యుతాపురం ఘటన మీద జగన్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లిలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని ఆయన పరామర్శించారు. ఆ తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. అచ్యుతాపురం ఘటన బాధాకరం అన్నారు. ఈ ఘటనలో ప్రభుత్వ తీరు సరికాదని, ఘటన జరిగింది రాత్రి కాదు పట్టపగలే అన్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని ఆరోపించారు. హోంమంత్రి పర్యవేక్షణకు వెళ్తున్నానన్న మాట రాలేదన్నారు. ఘటనకి సంబంధించినటువంటి కార్మిక శాఖ మంత్రి దగ్గర కూడా వివరాలు లేవన్నారు. వారికి ఎంతమంది చనిపోయారో కూడా తెలియదన్నారు. మొత్తంగా ఈ ఘటన మీద ప్రభుత్వం స్పందించకూడదన్న తాపత్రయం కనిపించిందన్నారు. ఘటనా స్థలానికి అంబులెన్సులు కూడా రాని పరిస్థితి నెలకొందని, దీంతో బాధితుల్ని కంపెనీ బస్సుల్లోనే తీసుకొచ్చారన్నారు. ఇలాంటి ఘటనే తమ హయాంలో జరిగిందని, అది కోవిడ్ సమయంలో జరిగిన ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే పరిహారం ఇప్పించామన్నారు. కోటి రూపాయల పరిహారం ఇచ్చిన మొట్టమొదటి గవర్నమెంట్ తమదే అన్నారు. ప్రభుత్వం పని జరిగిన వెంటనే తమ పాలక ప్రభుత్వ యంత్రాంగం వెంటనే స్పందించిందన్నారు. కూటమి ప్రభుత్వంలో తాము వ్యవహరించలేదని, ఘటన జరిగిన కాసేపటికే కలెక్టర్ ఘటనా స్థలానికి వెళ్లారని అన్నారు జగన్. తాను ఉదయం పదకొండు గంటలకి ప్రమాద స్థలానికి వెళ్ళినట్టు చెప్పారు. గంటల్లోనే ముప్పై కోట్ల పరిహారం సొమ్ము పంపిణీ చేసినట్లు గుర్తు చేశారు. గతంలో కూడా ఏ ప్రభుత్వం ఈ మాదిరిగా స్పందించలేదన్నారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం స్పందించిన తీరు చూస్తుంటే చాలా బాధేస్తోందని, ఫ్యాక్టరీలో ప్రమాదం ఎలా జరిగిందనే దాని మీద చాలా లోతైన దర్యాప్తు చేపట్టాల్సి ఉందని అన్నారు. పరిహారం అనేది సానుభూతితో మాత్రమే ఇవ్వాలన్నారు. అది కూడా ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వాలన్నారు. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం బాధితులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, ఇవ్వాల్సిన పరిహారం వెంటనే బాధితులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా తగిన చర్యలు చేపట్టాలన్నారు. ఈ ఘటనలో బాధితులకి పరిహారం ఇవ్వకపోతే తానే వచ్చి స్వయంగా ధర్నా చేసి బాధితులకి అండగా ఉంటా అన్నారు.
అయితే ఘటన మీద సీఎం చంద్రబాబు యొక్క ప్రెస్ మీట్ చూసి తాను ఆశ్చర్యపోయినట్టు చెప్పారు. ఇష్యూని డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు ప్రయత్నించారనేది తనకి చాలా స్పష్టంగా అర్థమైందన్నారు. ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ రకంగా వ్యవహరించట్లేదని జగన్ మండిపడ్డారు. ప్రభుత్వం మీద, పరిశ్రమల మీద పర్యవేక్షణ చేసి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ధ్యాస అంతా రెడ్ బుక్ మీదే ఉందని, రెడ్ బుక్ మీద పెట్టిన శ్రద్ధ ఇటువంటి వాటి మీద పెట్టి ఉంటే ఇలాంటి ఘటనలు జరిగి ఉండేవి కాదని జగన్ పేర్కొన్నారు. దీని మీద స్పందించినటువంటి atchannaidu తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నిస్సిగ్గుగా ప్రవర్తించొద్దంటూ ఆయన మీద మండిపడ్డారు. రీసెంట్గా మీడియాతో మాట్లాడిన atchannaidu అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఘటన మీద ప్రభుత్వం వెంటనే స్పందించిందన్నారు. బాధితులకి అన్ని విధాలుగా అండగా నిలిచినప్పటికీ కూటమి ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి అర్థం పర్థం లేనటువంటి ఆరోపణలు చేస్తున్నారని, ఆ రకమైనటువంటి చర్యలు ఆయన మానుకోవాలి అంటూ atchannaidu హితవు పలికారు.